ఆ తర్వాత అన్న మాట ప్రకారంగానే కేశనపల్లి గ్రామం వచ్చి ఈ విషయాలన్నింటినీ కూడా రైతులతోనూ సంబంధిత అధికారులతోనూ చర్చించిన తర్వాత ఒక నలభై ఐదు రోజులు ఇవ్వండి నాకు, నేను దీని మీద పూర్తి అవగాహన చేసుకొని ఈ దీనికి ఏమేమైతే చేయగలనో అవన్నీ కూడా చేయడానికి నేను సన్నద్ధం చేసుకున్న తర్వాత సంక్రాంతి అయిన తర్వాత పనులు కార్యాచరణ మొదలుపెట్టే విధంగా నేను పని చేస్తానని చెప్పేసి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. మనం వింటా ఉంటాం టా వాక్ the talk అనే మాట, ఇంగ్లీష్లో వాక్ the talk అంటారు. దానికి సరైన నిదర్శనం ఇదే. ఆయన అన్నట్టుగానే కేశనపల్లి గ్రామం వచ్చారు. ఆయన చెప్పిన విధంగానే ఆయన మాటను నిలబెట్టుకుంటూ ఇరవై కోట్ల డెబ్బై ఏడు లక్షల నలభై వేల రూపాయల్ని దీనికి శాంక్షన్ చేయిస్తూ జీవోని విడుదల చేయడం జరిగింది. గతంలో ఉన్నటువంటి ఇది బటన్ల ప్రభుత్వం కాకుండా బాధ్యత బాధ్యతాయుతమైన ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.